నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. So ఈరోజు ముఖ్యంగా చర్మం మీద ఎర్ర మచ్చలు వస్తే ఏం చేయాలి అనేది గమనిస్తామండి. ఇంతకుముందు నా ఛానల్లో కొన్ని వీడియోస్ నేను చేసినాను ఈ టాపిక్ పైన. సో ఇక్కడ ఏంటంటే చర్మం మీద ఎర్ర మచ్చలు వచ్చినప్పుడు అన్ని బ్లడ్కి సంబంధించిన జబ్బులు కావండి. ఇప్పుడు చాలామంది బ్లడ్కి సంబంధం లేని జబ్బు గల పేషెంట్స్ కూడా నా దగ్గర రావడం జరిగింది. ఏది వచ్చినప్పుడు బ్లడ్కి సంబంధించిన జబ్బు అవడానికి అవకాశం ఉంది అనేది నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. కొన్ని ఇమేజెస్ చూపిస్తాను, దాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. ఎప్పుడు నన్ను హెమటాలజిస్ట్ని కలవాలి, ఎప్పుడు వేరే స్పెషలిస్ట్ కలవాలని ఒక ఐడియా వస్తుంది మీకు. ఇప్పుడు ఫస్ట్ ఇమేజ్ ఒకటి చూడండి. ఇందులో మచ్చలు చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అంటే ఒక పెన్సిల్ డాట్ లెక్క, ఒక పెన్ డాట్ లెక్క, అంత ఆల్మోస్ట్ అంతే సైజులో కనబడుతున్నాయి. దానికంటే ఒక మేబీ 2-3 డాట్లు కలిపితే వచ్చే సైజు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఇవి ముఖ్యంగా మీరు ఒకసారి ఆ మచ్చని మీరు ముట్టుకున్నట్లయితే టచ్ చేసి చూడండి. ఒకసారి ఆ మచ్చని టచ్ చేసి చూసినప్పుడు అది మీరు ఫీల్ అవ్వగలుగుతున్నారు లేదా అంటే కళ్ళు మూసుకొని టచ్ చేసి ట్రై చేయాలి. కళ్ళు మూసుకొని మీ స్కిన్ పైన చేయబెట్టినప్పుడు అది ఎక్కడుందని మీరు గుర్తించలేకపోయినారనుకోండి, అంటే స్కిన్కి, నార్మల్ స్కిన్కి ఆ మచ్చ వచ్చిన ప్రాంతానికి ఇంచుమించు ఒకేలాగా ఉందనుకోండి, జనరల్గా అది బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లం అయి ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ. దాన్ని Petechia అని పిలుస్తాం. అదే అంటే పాయింట్స్ సైజులో ఉండే మచ్చలు. అంటే ఎందుకు వచ్చినాయి అంటే స్కిన్ కింద చిన్న చిన్న రక్తనాళాల్లో నుంచి బ్లడ్ కొద్దిగా లీక్ అవ్వడం వల్ల ఆ మచ్చలు ఏర్పడినట్టు చెప్పొచ్చు. సో ఈ ఇమేజ్లో అటువంటి మచ్చలే కానీ సైజ్ పెద్ద పెద్దగా కనబడుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ కాయిన్ షేప్లో, లేదంటే కాయిన్ కంటే పెద్దగా డబుల్ కాయిన్ కానీ కనబడుతున్నాయి. ఇవి మొత్తము బార్డర్స్ అన్ని ఇర్రెగ్యులర్ కనబడుతున్నాయి. మళ్ళీ అగైన్ సేమ్ మీరు కళ్ళు మూసుకొని ముట్టుకునే ట్రై చేస్తే చుట్టుపక్కల ఉన్న చర్మానికి ఈ సంబంధించిన మచ్చకి మీకు డిఫరెన్స్ పెద్దగా తెలియకపోవచ్చు. కానీ చూసినప్పుడు అది ఎర్రగా రావడము, కొద్దిగా టైంతో కొద్దిగా black, bluish colour, brown fade అయిపోయి స్లోగా తగ్గుకుంటూ వెళ్ళిపోవడం. ఈ అగైన్ ఈ మచ్చలు కూడా జనరల్గా బ్లడ్కి సంబంధించిన జబ్బుల వల్ల వచ్చే డిసీజెస్గా చెప్తాం. ఇక్కడ ఏమైందంటే మళ్ళీ అదే, సో స్కిన్ కింద బ్లీడ్ అంటే రక్తనాళాల నుంచి బ్లడ్ లీక్ అవడం వల్ల, బ్లడ్ అక్కడ చేరడం వల్ల వచ్చిన మచ్చగా చెప్తాం. జనరల్గా ఈ మచ్చలకి దురద కానీ, ఇచ్చింగ్ కానీ, చర్మం మీద పెయిన్ కానీ ఉండడం జరగదు. రేర్గా కొన్నిసార్లు మైల్డ్గా పెయిన్ రావడం చూస్తాం తప్పిస్తే జనరల్గా ఇచ్చింగ్ కానీ, పెయిన్ కానీ, దురద కానీ ఇటువంటి ఏ లక్షణాలు ఉండవు. సో ఈ రెండు, Petechia ఒకటి, echymosis అనేది రెండోది. సో ఈ రెండు జనరల్గా ప్లేట్లెట్ సంబంధించిన జబ్బులు, అంటే ప్లేట్లెట్స్ బాగా పడిపోయినప్పుడు వచ్చే సిమ్టమ్స్ లాగా కనపడతాయి. జనరల్గా ప్లేట్లెట్ బాగా పడిపోయే డిజీజెస్ అన్ని itp, immune thrombocytopenia disease అంటాం. లేకపోతే రకరకాల బ్లడ్కి సంబంధించిన జబ్బులు, బోన్ మ్యారో డిసీజెస్ ఇవి ఉండేకి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మచ్చలు బొడిపల్లా కనపడుతున్నాయి కదా, బొడిపల్లా కనపడుతున్నాయి, కొద్దిగా స్కిన్ పైన ఎలివేటెడ్ కనపడుతున్నాయి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఈజీగా మీరు ఉండగలుగుతారు. చుట్టుపక్క చర్మానికి ఈ ర్యాష్కి మీకు క్లియర్ కట్గా డిఫరెన్స్ తెలిసిపోతుంటుంది. ప్లస్ ఇవన్నీ కూడా బాగా దురదతో కూడా వచ్చి ఉంటాయి. దీన్ని అర్టికేరియా అని పిలుస్తాం. అర్టికేరియా అని జనరల్గా allergy కి సంబంధించిన జబ్బుల్లో జరుగుతాయి. సో allergy కి సంబంధించిన జబ్బులు అన్నీ స్కిన్ సంబంధించిన జబ్బులు ఉంటాయి కాబట్టి మీరు ఒక స్కిన్ డాక్టర్ని లేదంటే జనరల్ ఫిజిషియన్ని కలవడం మంచిది. కొన్నిసార్లు రేర్గా బ్లడ్ డిజార్డర్స్లో కూడా ఈ అర్టికేరియా అనేది రావచ్చు, అది కానీ చాలా రేర్. కాబట్టి ఫస్ట్ అప్రోచ్ అయితే మీరు ఫిజిషియన్ని కానీ స్కిన్ డాక్టర్ని కానీ కలిస్తేనే మంచిది. సో దీన్ని అర్టికేరియా అంటే మీ అర్టికేరియా జనరల్గా ఏంటంటే ఒక్క చోట రాదు, బాడీ అంతా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే శరీరం ఒక భాగంలో ఉంటుంది. ఏదో ఫుడ్ పడకనో లేకపోతే ఏదో పడని వస్తువు మీరు ఎక్స్పోజ్ అవడం వల్ల వచ్చే allergy కి సంబంధించిన రియాక్షన్. ఈ ఇమేజ్లో అవి చిన్న చిన్న బొడిపెల్లాగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి, పెన్ మైక్రో డాట్ లాగా. ఇవి జనరల్గా ఏంటంటే అగైన్ స్కిన్కి సంబంధించిన డిజీజెస్లో లేకపోతే కొన్ని మెడికేషన్స్ వల్ల వచ్చే చేంజెస్ కానీ కనపడతాయి, కానీ బ్లడ్కి సంబంధించిన జబ్బులు కావు. రేర్గా టీసెల్ లింఫోమాస్, లుకీమియాస్ ఉంటాయి, అవి కొద్దిగా డిఫరెంట్గా కనపడతాయి. ఇప్పుడు ఈ పక్క ఇమేజ్లో కనపడచ్చు, కానీ చాలా అరుదుగా వచ్చే జబ్బులు. ఇవన్నీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత allergy, ఇచ్చింగ్, మామూలు జబ్బులు ఇవన్నీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత అర్థం కానప్పుడు స్కిన్ బయాప్సీ చేసే తప్ప తెలిసే జబ్బులు కావండి ఇవి. వీటి గురించి ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకో ఇమేజ్ చూడండి. ఇప్పుడు ఈ కాళ్ళల్లో ముఖ్యంగా కనపడతాయి, ఇంకెక్కడ కనపడవు. వీళ్ళకి వారికోజ్ వెయిన్స్ అనే ప్రాబ్లం ఉంటుంది. అంటే రక్తనాళాలన్నీ బాగా డైలేట్ అయిపోయి ఉంటాయి, వాటిలో బ్లడ్ ఫ్లో సరిగా జరగకపోయేసరికి చుట్టుపక్కల బ్లడ్ లీక్ అవడం జరుగుతుంది. అంటే స్కిన్ మొత్తం కొద్దిగా రెడ్గా, కొద్దిగా డార్క్గా, పిగ్మెంటెడ్గా అయిపోవడం మనం చూస్తుంటాం. అగైన్ ఇది జనరల్గా వారికోజ్ వెయిన్స్ ఒకవేళ ప్రాబ్లం ఉంటే దాని రిలేటెడ్ అని చెప్పుకోవాలి. ఇది కూడా మీరు వాస్కులర్ సర్జన్ని, దానికి సంబంధించిన స్పెషలిస్ట్ని కలిస్తే మంచిది. కొన్నిసార్లు కాళ్ళల్లో ఇన్ఫెక్షన్ అయ్యి, ఇప్పుడు ఈ ఇమేజ్ చూడండి, సెల్యులైటిస్ అంటాం. అంటే స్కిన్ మొత్తం రెడ్గా అయిపోయి బాగా పెయిన్ఫుల్ అయిపోయి ఫీవర్ నడుస్తూ ఉంటుంది. అగైన్ ఇది ఇన్ఫెక్షన్ రిలేటెడ్ చేంజెస్ అని చెప్పాలి. సో ఇది కూడా జనరల్గా బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లం ఉండడానికి అవకాశాలు తక్కువ. ఇప్పుడు ఇంకో ఇమేజ్ చూపిస్తాను. ఇప్పుడు ఈ ఇమేజ్ చూడండి, దీంట్లో కూడా మచ్చలు ఆల్మోస్ట్ నేను ఫస్ట్లో చెప్పిన కేసు లెక్క చిన్న చిన్నగా డాట్ డాట్ లెక్క కనపడుతున్నాయి. కానీ ఇప్పుడు కళ్ళు మూసుకొని ముట్టేకి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా చేతికి తగులుతాయి. అంటే చుట్టుపక్కల స్కిన్ని ఈ స్కిన్ని మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతాం. ఇది జనరల్గా Vasculitis అంటాం, అంటే autoimmune డిజీజెస్లో వచ్చే ఒక లక్షణంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే autoimmune స్పెషలిస్ట్, ఇక్కడ బ్లడ్కి సంబంధించిన డాక్టర్, అగైన్ రుమెటాలజిస్ట్, ఈ ఇద్దరు ఓవర్లాప్ అవుతారు. సో ఇక్కడ తగ్గట్టుగా మీరు అప్రోచ్ అవ్వడం మంచిది. సో కాబట్టి ఈ స్కిన్ ర్యాష్ వచ్చినప్పుడు ప్రతి ర్యాష్ బ్లడ్కి సంబంధించిన జబ్బు కాదు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉంటాయి. కొన్ని easy cases, easy treatable cases ఉంటాయి. కొన్ని అయితే స్కిన్ allergy, అవి allergy అనేది కొన్నిసార్లు వెంటనే పోదు, కొద్ది టైం పడుతుంది, నెలలు పడతాయి, కొంతమందికి సంవత్సరాలు కూడా పడతాయి. సో ఏది పడట్లేదు, ఏది పడుతుంది ఒకసారి చూసుకొని దాన్ని అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. సో వీటి కొన్ని ముఖ్యంగా ప్లేట్లెట్ తగ్గితే వచ్చే ర్యాష్ ఇంపార్టెంట్, అది ఖచ్చితంగా హెమటాలజిస్ట్ని కలుసుకొని ఎవాల్యుయేట్ చేసుకోవడం ఇంపార్టెంట్.